అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలంలో రైతు సంఘం జిల్లా నాయకులు మలిచెట్టి రాహుల్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న దృశ్యం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి మలిశెట్టి వెంకటయ్య, రైతులు పాల్గొనడం జరిగింది.
రెడీ. గత ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం రైతు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పింది. కానీ ఈరోజు డీకేటీకి, మెట్ట భూమికి, ఇనాం ల్యాండ్స్కు, అన్లోన్ వాటికి ఇవ్వడం లేదనేది ఇప్పుడు ప్రభుత్వం చెప్తూ ఉంది. ఇది అన్యాయమైన విషయం. కా గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం అందరి రైతులందరికీ కూడా ఏడు వేల రూపాయలు తన వాటా, కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేలు కలిపి పదమూడు వేల రూపాయలు ఇస్తూ ఉంది. ఇదే విధంగా రైతులకు అందరికీ ఇవ్వాలని డీకేటీ అని కానీ, ఇనాం కానీ, మెట్ట కానీ, అన్నోన్ అనేది సంబంధం లేని విధంగానే అందరి రైతులకు అన్న అన్నదాత సుఖీభవ ఇవ్వాలి. లేని పక్షాన రైతుల్లో అసంతృప్తి పగిలే అవకాశం ఉంది. అందువలన తక్షణమే దాన్ని ఆలోచించి పునరాలోచించి రైతులకు అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకు అందించాలని కోరుచున్నాం. ఎం రాహుల్, మలిశెట్టి రాహుల్, వెంకట్రాజుపల్లి, చిట్వేల్ మండల్, అన్నమయ్య జిల్లా.